హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి సెలవు. మామూలుగా అయితే హోటల్ పెట్టేటప్పుడు ఉదయాన్నే 3:30కు లేచి ఇంకా హడావిడిగా ఇంకా టిఫిన్ పనులు, భోజనం పనులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈరోజు మటుకు తాఫీగా 6 గంటలకి 6:30కి లేసేసరికి బయట వచ్చేసరికి గోవులు వచ్చున్నాయి. చూడండి మన కోసం ఎంత ఎదురు చూస్తున్నాయో. అందుకని వాళ్ళ కోసం కొంచెం ఇంట్లో వాటి కోసం ఎత్తిపెడుతూ ఉంటాం అన్నమాట. అందుకని వాటి కోసం కొంచెం ఫుడ్ ఉంటే అది పెట్టాను. తర్వాత 11 గంటలకి టిఫిన్ అంతా అయిపోయి తినేసాము. తర్వాత మా వారు మా అబ్బాయి పనసకాయ కట్ చేస్తూ ఉన్నారనమాట. 300లకండి ఇది, చాలా తొనలు వచ్చాయి. అయినా కూడా ఇట్లా కాయగా తీసుకోవడం చాలా బాగుంటుంది కదా. అసలు పనసకాయ కూడా బాగా మదరమాగి భలే బాగుండిందండి, మంచి టేస్ట్ వచ్చింది. తర్వాత మా అమ్మ నేను కరివేపాకు కొలుస్తున్నాము. మన హోటల్కి కావాల్సింది మనకి అప్పటికప్పుడు తీసుకుంటే ఒక్కొక్క కట్ట తీసుకుంటే మనకేం ఆలకూడదు. ఇట్లాగా పల్లెటూరు నుంచి ఒక అక్క తీసుకొస్తుంటుంది. ఇవి ఒలుచుకొని ఇంకా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. తర్వాత మధ్యాహ్నం అయిన తర్వాత మా వారు వస్తూ బయటికి వెళ్ళారు, బజార్కి వెళ్ళారు కూరగాయలకి. అవి మళ్ళీ మా రేపు చేసుకోవాలి కదా అనేసి వెళ్ళి కూరగాయలు తెచ్చారు. అప్పుడు తాటి ముంజలు ఉన్నాయన్నమాట, లేతగా బాగున్నాయి అనేసరికి తీసుకొచ్చారు. భలే టేస్ట్ ఉందండి. ముంజలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం ప్లీజ్ కామెంట్ చేయండి. తర్వాత మ్యాంగోస్ అన్నీ అయిపోతున్నాయి కదా, ఇంకా మ్యాంగో మిల్క్ షేక్ చేసుకుందామనేసి సాయంత్రం చేస్తున్నాను అనమాట. తర్వాత ఫస్ట్ 2 మ్యాంగో వేసుకున్నాను, జీడిపప్పు వేసుకున్నాను, తర్వాత 2 స్పూన్లు షుగర్ వేసుకున్నాను, తర్వాత ఒక గ్లాస్ నిండా పాలు పోసుకున్నాను అండి. Dry fruits mango milk shake మీలో ఎంతమందికి ఇష్టం? మా సంతోష్కి అయితే, అంటే మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం అండి. ఇంకా మిక్సీకి వేసుకున్నాము. తర్వాత సర్వ్ చేసి ఇవ్వడమే. ఈ రోజుతో సాయంత్రం దాకా పనులు ఇట్లాగా ముగిసాయన్నమాట. తర్వాత ఇంకా హోటల్ పనులే చేసుకుంటూ ఉంటానన్నమాట. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.